సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ. పరమం రూపమైశ్వరం. సంజయ్ ఉవాచ. ఒకసారిగా ఇప్పుడు కెమెరా ఎటుపోయింది? యుద్ధరంగం నుంచి ధృతరాష్ట్రుడి యొక్క అంతఃపురంలోకి వెళ్ళిపోయింది. షూటింగ్ అక్కడ ఉంది ఇప్పుడు, అంతేగా. ఇప్పుడు యుద్ధరంగంలో అర్జునుడు ఏం చూశాడో ఎవరు చెప్తున్నారు ఇదంతా? సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, అవునా కాదా? ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిపోవాలి, ధృతరాష్ట్రుడు అంతఃపురంలోకి వెళ్ళిపోవాలి. సంజయుడు కూడా చూస్తున్నాడుగా. అదే సంజయుడికి ఈ దివ్య దృష్టి వ్యాసుల వారే ఇచ్చాడు ముందే. చూసారా? అర్జునుడికైనా ఇంత అయిన తర్వాత వచ్చింది, సంజయుడికి ముందే వచ్చింది, అవునా కాదా? ఎక్కడున్నాడు? పైన ఎదురుగా కూడా లేడు ఆయన. ఎక్కడున్నాడు? ఎక్కడో ఉన్నాడు. యుద్ధరంగానికి ఆవల అంతఃపురంలో ధృతరాష్ట్రుడు పక్కన కూర్చొని ఉన్నాడా? వ్యాసుల వారు ముందే ఇచ్చాడు, ఇవ్వలే? కాబట్టి ప్రత్యక్ష ప్రసారం, ప్రత్యక్ష ప్రసారం అనా అక్కడెక్కడో ఉన్నది ఇక్కడ చూస్తున్నాడు ఆయన, అవునా కాదా? ఇప్పుడు మనం క్రికెట్ ఎక్కడో ఆడుతుంటారు అనుకోండి, ఎక్కడో ఆస్ట్రేలియాలో ఎక్కడో ఇంగ్లాండ్లో ఆడుతుంటే మన వాళ్ళు ఇక్కడ కూర్చొని చూస్తున్నారా లేదా? లైవ్ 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 టెలికాస్ట్ చూస్తున్నారు కదా. అలాగే ఈయన కూడా అక్కడెక్కడో జరిగిందని ఇక్కడ చూస్తున్నాడు. ఏది? అదే దివ్యం. అంటే దానికి కావలసినటువంటి యోగ్యత సంజయుడికి ఉంది. అదే సంజయుడు సామాన్యుడు కాదు. సంజయుడు ఎవరు? మహాభక్తుడు కదా, ధర్మము యందు నిష్ఠ కలిగినటువంటి వాడు. కాకపోతే ఉద్యోగ ధర్మం చేస్తున్నాడు అక్కడ, అంతే. కృష్ణుడు అంటే చాలా అమితమైనటువంటి భక్తి. ఆయన ఎవరో సంజయుడికి తెలుసు, తెలుసు.
కాబట్టి పాండవులు ఎవరో తెలుసు, కృష్ణుడు ఎవరో తెలుసు, వీళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ తెలుసు. అందుకు సంజయుడు మహాభారతంలో కానీ ఇక్కడ కానీ చూసినప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి విషయం చెప్తున్నప్పుడల్లా పాపం ఈయన మనసులో ఒక భావన ఉంటుంది, ఇప్పటికైనా గుడ్డివాడు మారతాడేమో, అవునా కదా, గుడ్డివాడే మరి, బుద్ధి గుడ్డిది ముఖ్యంగా, కళ్ళు గుడ్డే కాదు. అందుకే ఈ మూర్ఖుడు ఇప్పటికైనా మారతాడో లేదో, మారతాడేమో అనే ఒక చిన్న ఆశతో ఆయన మొట్టమొదటి నుంచి చూడండి, మన భగవద్గీత మొదటి అధ్యాయంలో నుంచే కృష్ణుడు అర్జునుడు యుద్ధరంగంలోకి ఆ రథంలో వస్తున్నప్పుడు ఎంత బాగా వర్ణించాడు చెప్పండి. తతశ్వేతైర్హయైర్యుక్తం అంటే మాధవ పాండవశ్చైవ, దివ్యమైనటువంటి శంఖాలు పూరించారు, తెల్లటి గుర్రాలతో కూర్చిన దివ్య రథమును అధిరోహించి వచ్చారని చెప్పాడు చక్కగా. అలా మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు. ఇక్కడంటే చాలా స్పష్టమైనటువంటి పదాలతో ఆయన చెప్తున్నాడు. ఏమని సంజయుడు ఉవాచ చెప్తున్నాడు. ఏవం ఉక్త్వా తతః మహాయోగేశ్వరో హరిః. ఈ ప్రకారంగా మహాయోగేశ్వరుడైన హరి, హరి అనే పదం వాడే. హరి అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువే. అందరిలో ఉండే పాపాలు దోషాలు అజ్ఞానం జీవభావాన్ని నశింపజేసేవాడు హరి. ఈయన హరి, జాగ్రత్త. హరి అంటే ఆ అధర్మము పాపము నశింపజేసేవాడు హరి. పైగా మహాయోగేశ్వరుడు. మామూలు నువ్వు కృష్ణుడు అంటే ఎవరు అనుకున్నావు? గొల్లవాడు అనుకున్నావా, యాదవుడు అనుకున్నావా? మహాయోగేశ్వరుడు. కాబట్టి ఏవం ఉక్త్వా, ఈయన మహానుభావుడు ఇలా చెప్పి అర్జునుడితో పార్థాయ పరమం ఐశ్వరం రూపం దర్శయామాస. ఈయన ఏం చేశాడు? పార్థుడికి ఈశ్వరీయమైనటువంటి ఆ పరమమైన రూపాన్ని దర్శయామాస అంటే చూపించాడు. ఇప్పుడు పార్థుడి యొక్క ఔన్నత్యం కూడా చెప్పాడు దీంట్లో, అవునా? పార్థుడికే చూపించాడు, ఇంకెవరికి చూపించలేదు కదా, చూపించలేదు. ఏ రూపం చూపించాడు? ఈశ్వరీయమైనటువంటి ఈ రూపం. ఎవరు చూపించాడు? మహాయోగేశ్వరుడైనటువంటి హరి పరమాత్మే చూపించాడు. ఇప్పుడు అర్జునుడు ఎంత అనుగ్రహానికి పాత్రుడయ్యాడో. ఆయన కోరాడు, ఈయన దాన్ని చూపించాడు, అవునా కాదా? కాబట్టి మహాయోగేశ్వరుడు ఆయన సాక్షాత్తు తన అన్ని జగత్తును తన లోపల ఇమిడ్చుకున్న ఓ పరమేశ్వరుడు హరి. ఆయన అనుగ్రహానికి అర్జునుడు పాత్రుడయ్యాడుగా. కాబట్టి ఎంత గొప్పవాడు అర్జునుడు.
ఊరిక పుణ్యాత్ముడు కాదు అక్కడ. అది చూడగలగటానికి కొంత ఉండాలిగా మనిషికి. అందుకని ఇదంతా ఒక రకం గుర్తు చేస్తున్నాడు. మరి భగవంతుడు అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు అర్జునుడు, ఈ పాండవులు అందరూ కూడా నువ్వు అలాంటి వాళ్ళతో కయ్యం పెట్టుకొని యుద్ధాన్ని దిగుతున్నారు నీ కొడుకులు, అంతే కదా. ఎవరితో? ఈ మొత్తాన్ని జగత్తుని విశ్వములో తనలో ఇముడుచుకున్నటువంటి మహాయోగేశ్వరుడైన భగవంతుడితో, భగవంతుడు సన్నిధిలో ఉన్నాడు అర్జునుడు, ఆయనకు సారథ్యం వహిస్తున్నాడు, ఆయన అనుగ్రహానికి పాత్రుడయ్యారు వీళ్ళంతా. అలాంటి వాళ్ళతో యుద్ధం చేస్తున్నారు. ఎవరు? నీ వాళ్ళు. మరి ఏం గెలుస్తారా? గెలుస్తారా? ఆలోచించుకో కాస్త. కాబట్టి సంజయుడు చెప్పటంలో ఇక్కడే కాదు, ఎప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడినా ఇలాగే మాట్లాడతాడు. ఇంకా చాలా టఫ్గా కూడా మాట్లాడతాడు, చాలా పచ్చిగా కూడా మాట్లాడాడు సంజయుడు. అవసరం వస్తే అది కూడా మాట్లాడతాడు, అవునా? కాబట్టి ఇప్పటికైనా భగవంతుడు తన విశ్వరూపాన్ని చూడడానికి అర్జునుడిని ఎంపిక చేసుకున్నాడు ఒక రకంగా చూపించడానికి. అది సరే. ఇక తరువాత ఇప్పుడు సంజయుడు చెప్తున్నాడు. అంటే సంజయుడు కూడా అర్జునుడి కంటే ఎక్కువ నన్ను అడిగితే యుద్ధం చేయక్కర్లేదు ఆయనకి. ఎందుకంటే వ్యాసుల వారే మరి ముందే ఆయనకి ఈ చూసేటువంటి ఇది ప్రసాదించాడు, దానికి తగిన యోగ్యత ఆయనలో ఉంది కాబట్టి ఏమి చూసాడో ముందు సంజయుడు చెప్పాడు. తర్వాత మళ్ళీ అర్జునుడు మనకు కనిపిస్తాడు. చూడండి. అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం.
అనేక వక్త్ర నయనం. ఇందాక అనేక రూపాలు నానా విధాని రూపాన్ని అన్నాడు కదా, ఇప్పుడు సంజయుడు చెప్తున్నాడు అనేక వక్త్రం, అనేక ముఖములు, అనేకమైన కళ్ళు నేత్రములు, అనేక అద్భుత దర్శనం, అద్భుతమైనటువంటి అనేక దృశ్యాలు, అనేక దివ్యాభరణం. ప్రతి చోట అనేకం అనేకం అంటున్నారు. తర్వాత దివ్యం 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 అంటాడు. అన్ని దివ్యమే. ఏమిటి? దివ్య ఆభరణములు. తర్వాత దివ్య అనేక ఉద్యత ఆయుధం. ఆయుధాలు కూడా దివ్యమే. ఆ ఆయుధాలు కూడా ఎలాగున్నాయి? ఉద్యత అంటే ఎత్తుకో, ఇలా ఎత్తుకి పెట్టుకున్నటువంటి ఆయుధాలట, ఇలా దిగజార్చినవి కాదు. ఆయుధం ఇలా పట్టుకుంటే ఏమవుతుంది? రెడీ టు ఫైట్ అన్నట్టు అర్థం, రెడీ టు కిల్ ఎనిమీస్ అని, అంతే కదా. ఖడ్గాన్ని ఎత్తటం వేరు, ఖడ్గాన్ని దించటం వేరు. ఉద్యత అంటే ఎత్తి పట్టుకున్న ఆయుధాలు. అలాంటివి అవి దివ్యమైనటువంటి అనేక ఆయుధాలు. దివ్య మాల్య అంబరధరం. ఈ రూపాలన్నీ ఎలాగున్నాయి? ఆయుధాలతో కూడినవి, దివ్యమైన మాలలు ధరించినటువంటివి రూపాలన్నీ, దివ్యమైన అంబరం వస్త్రములతో కూడినవి, దివ్య గంధ అనులేపనం, ప్రతి రూపము కూడా దివ్యమైనటువంటి పరిమళ గంధములతో చక్కగా అలంకరించబడిన రూపాలు, అన్ని దివ్యమే. అనేకమైన ముఖములు, అనేకమైన నేత్రములు, అంతా అద్భుతమే, అంతా అద్భుతమే, దివ్యమే. అందుకే సర్వాశ్చర్యమయం దేవం. సర్వాశ్చర్యం అంటే అత్యంత ఆశ్చర్యకరం, అన్ని ఆశ్చర్యమే ఉన్నాయి దాంట్లో. ఏది? ఆయన రూపములు కానీ, వర్ణములు కానీ, ఆయుధములు కానీ, ఆభరణములు కానీ, అన్ని ఆశ్చర్యం కానీ. తర్వాత అనంతం విశ్వతోముఖం. విశ్వతోముఖం అంటే అన్ని పక్కలే ఉన్నాయట. అది ఒక్క చోట కనిపించప్పుడు చూడండి, మనం ముందు పక్క చూస్తే ముందు పక్క వెనకని కనిపించదు, ఇటు చూస్తే ఇటే కనిపిస్తుంది, అటు కనిపించదు. విశ్వతోముఖం అంటే అన్ని పక్కల కనిపిస్తాయి. దీన్ని 3D 4D అంటే మల్టీ డైమెన్షనల్. అదే 2D అంటే బాగా 3D తెలుసు. ఇప్పుడు మల్టీ డైమెన్షనల్ అంటే అన్ని పక్కల. అది ఎన్ని డైమెన్షన్స్ ఎవరు చెప్పలేరు, ఇన్ఫినిట్ డైమెన్షన్స్, అన్ని పక్కల. అవునా? ఓ 3D ఎఫెక్ట్కి ఆశ్చర్యపోతారు అందరూను. అవునా? ఇప్పుడు మల్టీ డైమె అంటే విశ్వతోముఖం, అన్ని పక్కల ఎటు చూసినా సర్వాశ అంటే అన్ని పక్కల.
ఇలాంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి అనంతమైనటువంటి ఈ రూపాలు, ఇవన్నీ ఆయుధములు, ఆభరణములు, అలంకరించబడినటువంటి ఈ దివ్య రూపాలన్నీ కనిపించాయి. తర్వాత ఆ కనిపించినప్పుడు ఎలాగుందట అక్కడ ఉన్నటువంటి ఆ దృశ్యం? దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థితా యది భాసదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకధా అపశ్యద్ దేవదేవస్య శరీరే పాండవస్తదా. ఏమంటారు? అలా అనేక రూపాలతో కూడుకున్నటువంటి ఆ విశ్వరూపము యొక్క కాంతి ఎలాగుందో చెప్తున్నాడు. కాంతి అంటే తెలుసు కదా, ఎలాగుందట? దివి సహస్రస్య సూర్య సహస్రస్య అంటే వేల కొలది 1000 మంది సూర్యుళ్ళు ఒక్కసారిగా యుగపత్ ఉత్థితా భవేత్. యుగపత్ అంటే ఒకేసారి 1000 మంది సూర్యుళ్ళు గనక ఏమవుతుంది? ఉత్థిత, ఒక్కసారి 1000 మంది సూర్యుళ్ళు ఉదయిస్తే ఎలాగుంటుంది? ఒక్క సూర్యుడు ఉదయిస్తేనే దేదీప్యమానంగా ఉంటుంది. 1000 మంది సూర్యుళ్ళు ఒకేసారి ఉదయిస్తే ఎలాగుంటుందో అది. భాస్ సదృశీ సాస్యాత్. యది అంటే ఒకవేళ 1000 మంది సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఆ కాంతి ఎంత ఉంటుందో సదృశీ సా స్యాత్ అంటే దాన్ని పోలినటువంటి ఆ కాంతి అక్కడ కనిపిస్తుంది. భాస తస్య మహాత్మనః భాస అంటే ఆ మహాత్ముడు ఆ దివ్య రూపం ధరించిన ఆయన యొక్క కాంతి అంతుందట. ఎంత కాంతి? 1000 సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఎంత ఉంటుందో దాన్ని పోలినటువంటి ఆ వెలుగు కాంతి గాని అది అలా ఉంది అంటున్నాడు సంజయుడు. అంటే సంజయుడు కూడా చూసి లేదు ఎలా చెప్పగలడు?
ఇప్పుడు అంతేగా, సంజయుడు కూడా చూడకపోతే చెప్పలేడు కదా. ఇంకా ఏమంటున్నాడు? తత్ర ఏకస్నం, ఏకస్థం, ఏకస్థం అంటే ఒకే చోట, అంటే ఒకే ఆ శ్రీకృష్ణుడికి శరీరంలోనే జగత్కృత్స్నం అంటే ఈ జగత్తు యావత్తు అనేకధా ప్రవిభక్తం అంటే అనేక విధాలుగా ప్రవిభక్తం అంటే చక్కగా విభజింపబడి ఒకే దాంట్లో కనిపిస్తాయి అన్నీ కూడా డీటెయిల్డ్ గా కనిపిస్తున్నాయి. ఇందాక చెప్పానే, క్లోజప్ లో కొన్ని కనిపిస్తాయి కానీ డీటెయిల్డ్ గా కనిపిస్తాయి. లాంగ్ షాట్ లో అన్నీ కనిపిస్తాయి కానీ చిన్న చిన్నగా కనిపిస్తాయి, కొన్ని కనిపించవు కూడా డీటెయిల్స్. కానీ ఇక్కడ అలా కాదు, ఈ దివ్య దర్శనం కదా, దీంట్లో ఎలా కనిపిస్తున్నాయి? అన్నీ కనిపిస్తున్నాయి, దేనికది ప్రత్యేకంగా కనిపిస్తుంది, దేనికది స్పష్టంగా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎక్కడ? అక్కడే. అందుకని దేవదేవస్య శరీరే అపశ్యత్ పాండవ అంటే దేవదేవుడైన కృష్ణుడు ఆయన ఇక శరీరంలో పాండవ అర్జునుడు అపశ్యత్ చూశాడు. అర్జునుడు చూశాడని నేను చెప్పాడు. అర్జునుడు చూశాడని ఈయనకేం తెలుసు? చూసింది అర్జునుడు కదా. చూసింది అర్జునుడు అయితే ఆయన చూశాడన్న సంగతి ఈయనకేం తెలుసు? ఆయన కూడా అదే శరీరంలో చూశాడు. ఇంకొకటి, ఇప్పుడు కృష్ణుడు తన రూపాన్ని మార్చుకోవాలా అది చూపించడానికి? ఆ రూపంలో ఉన్నదేగా. ఇంతకుముందు తన విభూతులు చెప్పాడు, ఆ రూపంలో ఉన్నదే చూడమంటున్నాడు. లేనిది ఏం కొత్తగా చూపించట్లే, లేనిది చూపించట్లేగా, ఉన్నదే చూడవయ్యా అంటున్నాడు. ఆ విభూతులు తాను చెప్పాడు, ఇప్పుడు నువ్వు చూడు అంటున్నాడు. ఇదే శరీరంలో చూడు. ఈ శరీరం ఎంత ఉంది? విశ్వతోముఖం అంటే, విశ్వతోముఖం అంటే ఈ శరీరం అనే ఫ్రేమ్ ను వదిలేస్తే అది అర్థమవుతుంది. ఏ శరీరం? కృష్ణుడి యొక్క ఎదురుగా ఉన్న కృష్ణుడి పర్సనాలిటీ ఏదైతే ఉందో ఆ ఫ్రేమ్ లోంచి బయటికి రావాలి, అంతే కదా. ఇది దివ్య చక్షు, దివ్య దృష్టి అంటే అది. సో ఒకే దాంట్లో ఇప్పుడు ఇంతమంది దేవతలు కలిగినటువంటి తనలో ఇముడ్చుకున్నటువంటి ఇన్ని దివ్య రూపాలు కలిగినటువంటి ఆ వెలుగు ఎలాగుంది? ప్లస్ ఇంకోటి సర్వాశ్చర్యమయం, అందులో అన్నీ ఆశ్చర్యకరంగానే ఉన్నాయి. అన్నీ అంటే ఏంటి? వాళ్ళందరూ ఎవరు? వసువులు, రుద్రులు, అందరూ సూక్ష్మంగా వ్యాపించిన శక్తులు, స్థూలమైనటువంటివి కావాలి కదా, దివ్యమైనటువంటి రూపాలే. ఈ మొత్తం సృష్టిని నిలబెట్టడానికి బ్రహ్మ వీళ్ళందరితో పాటుగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తులు. సో ఇన్ని శక్తులు ఒకేసారి ఒకే శరీరంలో చూస్తే ఎలాగుంటాయి?
ఎవరికి వాళ్ళ కొంచెం కొంచెం కాంతి ఉంటుంది, అన్నీ కలిపితే ఎలాగుంటుంది? అదే చెప్పాడు. అందుకే ఒక పోలికతో చెప్పాడు. ఏది 1000 మంది సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఎలాగుంటుందో ఆ కాంతితో పోలి ఉన్నాడు ఆ మహాత్ముడు. ఎవరు? మహాత్మనః. ఆయన యొక్క కాంతి అలా ఉంది. చూసారా? తర్వాత ఇక్కడ ఏమంటున్నారు? ఏకస్థం అంటే ఒకే చోట ఈ జగత్తు యావత్తు అక్కడ కనిపిస్తోంది. అది చూశాడు అర్జునుడు. అనేకధా ప్రవిభక్తం. చూడండి, ఒక దాంట్లో అనేకం చూశాడు. ఇక్కడ ఏకములో అనేకం. సో ఏకంలో అనేకం చూస్తే ఏమైంది? అది యోగమే. అనే అనేకంలో ఏకత్వం చూస్తే సో ఇప్పుడు విభూతిలో ఏం చెప్పాడు? ఇదిగో దీంట్లో ఇది, దీంట్లో ఇది. ఇక్కడ ఏకములో అనేకం చూస్తున్నాడు. ఇది చూడడం యోగమే. అందుకే దివ్యమైనటువంటి దృష్టి కావాలి. అందుకని దేవదేవస్య శరీరే అపశ్యత్. ఆ దేవదేవుడు చూడండి, ప్రతి మాట కూడా ఆయన భక్తి ఉట్టిపడుతుంది ఆయనలో. ఈయన మహాత్ముడు, ఈయన దేవదేవుడు. ఏ మనిషి అనుకుంటున్నావా కృష్ణుడు? రాజకీయవాది అనుకుంటున్నావా? ఆయన దేవాది దేవుడు, దేవదేవుడు అక్కడ ఉన్నాడు ఆయన ముందు కదా. అది వివరించాడు సంజయుడు. తర్వాత ఆ దివ్య రూపాన్ని ఎప్పుడైతే ఆ దివ్య శరీరములో అన్ని రూపాలు ఒక్క చోట చూశాడో సర్వాశ్చర్యమయం కదా. ఆశ్చర్యం అంటే ఏంటండి? ఈ దేన్నైనా అద్భుతం, ఆశ్చర్యం. ఇక్కడ మొత్తం అద్భుతమే అంటాడు మళ్ళీ తర్వాత శ్లోకాల్లో. అద్భుతం ఆశ్చర్యమే. ఎందుకని? భౌతికమైన ఒక చిన్న రూపం కాదుగా, ఒక చిన్న రూపాన్ని ఆయన చూడలేదు. అది ఆశ్చర్యం అంటే ఎప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది మనకి? అద్భుతం అని ఎప్పుడు అంటాం మనం? మన బుద్ధికి అంది విశ్లేషణ చేయగలిగితే, పరిశీలించగలిగితే అప్పుడు దాన్ని ఆశ్చర్యం అనం అంటావా? అనం. అది మన బుద్ధికి ఆలోచించడానికి అందకపోతే బా భలే ఆశ్చర్యంగా ఉందండి, I was stunned by it అంటాడు. అంటే ఏంటి అంటారా మామూలుగా? నేను స్టన్ అయిపోయానండి అంటే ఏంటి? స్టన్ అయిపోవడం అంటే ఏంటి? నా బుద్ధి అక్కడ అయిపోయింది, అసలు ఆలోచనకు అందట్లేదు, ఏమిటో బుద్ధికి అందనిది. ఏది చూస్తే ఏది వింటే బుద్ధికి అక్కడ తాత్కాలికంగా ఒక విశ్రాంతి వస్తుంది, అయిపోతుంది. అవునా? అదే ఆశ్చర్యం అంట. మనం కూడా ఏదైనా ఒక దృశ్యాన్ని చూసినప్పుడు అంటే ఎప్పుడు చూడండి, అవునా? దాన్ని ఏమిటి అని పరిశీలించడానికి బుద్ధి అక్కడ పనిచేయ, కాసేపు అలా ఆగిపోతుంది. అది సర్వాశ్చర్యమయం.
అలా చూసినప్పుడు అర్జునుడిలో కలిగినటువంటి ఒక మార్పు ఏమిటి? ఇప్పుడు ఏదైనా దివ్య రూపాన్ని చూసినప్పుడు, దివ్యమైనటువంటి దాన్ని భావన చేసినప్పుడు కూడా, చూడడం అంటే ఏంటి? ఇక్కడ కళ్ళతో చూడట్లేదు కదా, ఆయన భావనతో హృదయంతో చూస్తున్నాడు. కాబట్టి ఏమైపోయింది? తతస్స విస్మయావిష్టః
తతస్స విస్మయావిష్టః
హృష్టరోమా ధనంజయః
హృష్టరోమా ధనంజయః
ప్రణమ్య శిరసా దేవం
ప్రణమ్య శిరసా దేవం
కృతాంజలిరభాషత.
కృతాంజలిరభాషత.
తతః అప్పుడు సహ విస్మయావిష్టః, ఆయన ఎవరు? ఆ ధనంజయుడు ఏమయ్యాడు? విస్మయావిష్ట. విస్మయం అంటే అత్యంత ఆశ్చర్యంతో నిండిపోయాడు. ఆవిష్ట అంటే అతనిలో ఆశ్చర్యం నిండిపోయింది హృదయంలో. అంతేకాదు హృష్ట రోమాహ, అతని యొక్క పులకాంకితుడయ్యాడు. రోమాహ అంటే వెంట్రుకలు ఏమయ్యాయి? పులకాంకితుడయ్యాడు. ఇలా నిల్చున్నాయి అన్నమాట ఆశ్చర్యంతో, అద్భుతంతో. తర్వాత ఏమయ్యాడు? దేవం శిరసా ప్రణమ్య, ఏం చేశాడు? శిరస్సు వంచి నమస్కారం చేసి కృతాంజలి, శిరస్సు వంచాడు, అంజలి ఘటించాడు. ఇప్పటిదాకా చేసినట్టు కనిపిలా కదా, ఇప్పటిదాకా ఆ పని చేయలా. ఎప్పుడైతే చూశాడో ఆ దివ్యమైన దర్శనం అతనికి కలిగిందో, ఈ చేతులు ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోయినాయి, తలకాయ వంగింది. అవునా కదా? భక్తి యొక్క దశ. సో భక్తి వల్ల ఏమవుతుందంటే తల వంగుతుంది, అందుకే భక్తి కావాలన్నాడు. అవునా కదా? తర్వాత అంజలి ఘటించాడు, సహజమే కదా. ఆయన ముందు ఎవడు వీడు ఎంత, ఆటోమేటిక్గా చేతులు పైకి వెళ్ళిపోతాయి. అవునా? అది కాబట్టి ప్రణమ్య శిరసా, శిరస్సు వంచి నమస్కారం చేసి కృతాంజలి అభాషత, అంజలి ఘటించి ఈ రకంగా చెప్తున్నాడు అర్జునుడు అనే విషయాన్ని మనకు సంజయుడు చెప్పాడు. సో అర్జునుడిలో అలాంటి ఒక ఆశ్చర్యం కలిగింది, పులకాంకితుడయ్యాడు ఆయనకి. ఆ తర్వాత భక్తి భావంతో, వినమ్ర భావంతో చేతులు జోడించి నమస్కరించి ఇలా చెప్తున్నాడు. ఇప్పుడు అర్జునుడు మళ్ళీ కెమెరా ఇటు తిరిగింది, కురుక్షేత్రం వైపు వచ్చింది కెమెరా. అవునా? ఇప్పుడు అర్జునుడు చెప్పబోయే విషయాన్ని చెప్తున్నాడు.